మొదటిది ఏంటంటే, కేంద్రంలోని బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు తాను ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్నాను అనే స్పృహ కూడా లేకుండా మళ్ళీ మూడవసారి కూడా తాను కూడా చక్రవర్తి లాగానే ఉన్నానని చెప్పేసి భావిస్తూ చాలా దూకుడుగా కొన్ని విషయాల్లో వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా మతతత్వ ఆలోచనల్ని విడిచిపెట్టకుండా వాటిని కొనసాగిస్తున్నారు. ఈ మధ్యనే ఆయన ఎర్రకోటమై చేసిన ఉపన్యాసం కూడా దాన్ని మనకి వ్యక్తం చేస్తుంది. దీంట్లో రెండు విషయాలు మీకు కొన్ని చెప్తాను. మొదటి, వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని సవరించి కొత్త చేర్పుల్ని మార్పుల్ని చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించింది. ఆ మార్పులు చాలా అభ్యంతరకరమైన మార్పులు. ఒకవైపునేమో మతాలు, ఒక మతం దీంట్లో ఇంకో మతస్థులు ఉండకూడదు అని ఒకవైపున చెప్తుంటారు, శబరిమలలో లేకపోతే తిరుపతిలో లేకపోతే. కానీ వక్ఫ్ బోర్డులో మాత్రం ఇతర మతస్థులను కూడా చేర్చి దాన్ని నియంత్రణ చేయాలని చెప్పేసి ప్రయత్నం దీంట్లో చేస్తుంది. అది కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ ద్వంద్వ ప్రమాణాలు ఏమిటని చెప్పేసి అసలైన అభ్యంతరం ఏంటంటే, వక్ఫ్ బోర్డు దయాదాక్షిణ్యాలతోటి దాన ధర్మాల కోసం ఇచ్చిన ఆస్తుల్ని నియంత్రణ చేసే బోర్డులు. వాటి మీద ప్రభుత్వం నియంత్రణ చేసి ఆ రకంగా వేధించడానికి కొనుక్కోవడం కూడా న్యాయం కాదు. వాళ్ళు అంతర్గతంగా అవినీతి అటువంటి పాల్పడితే వాళ్ళు ఫిర్యాదులు వచ్చినప్పుడు అప్పుడు ప్రభుత్వం లేకపోతే చట్టం ఏం చేయాలని ఆలోచించుకోవడం తప్ప దానికి వక్ఫ్ బోర్డును మార్చాల్సిన అవసరం లేదు చట్టాన్ని. అందుకని ఒక దుర్బుద్ధితోటి ఆ రకంగా చేసి విభజన, కొత్తగా రాష్ట్రాలలో ఎన్నికలు జరగబోతున్నాయి, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, వీటన్నిటిలో ఆ విభజన సృష్టించి పోయినసారి చావు తప్పి కన్నులొట్టబోయాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీటిల్లో ఆ మత అని ప్రేరేపించి ఓట్లు తెచ్చుకోవాలనే తాపత్రయమే దీంట్లో కనపడుతుంది. దీనికి మేము అభ్యంతరం చెప్తున్నాం. ఇక రెండవ విషయం, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇప్పుడు ఉన్నది. దాంట్లో ఇంకా లోపాలుంటే మనం సవరించుకోవచ్చు. దాన్ని మనం కామన్ సివిల్ కోడ్ కూడా అంటాం. ఇప్పుడు ఆ కామన్ సివిల్ కోడ్ని ఇప్పుడు మోడీ గారు స్వయంగానే దాన్ని కమ్యూనల్ సివిల్ కోడ్ అని ఒక మారు పేరు పెట్టారు. ఒక ప్రధానమంత్రి ఆ రకంగా దానికి పేరు పెట్టి మత దురభిప్రాయం రెచ్చగొట్టడానికి ఆయన పూనుకోవడం ఎవరో ఎవరో కింది స్థాయి వాళ్ళంతా అర్థం చేసుకోవచ్చు. ఆ రకమైన ప్రధానమంత్రి హోదాకు తగింది కాదు. దేశాన్ని చీలికలు పోకుండా ఐక్యం చేయాల్సిన వ్యక్తి ఆయనే చీల్చడానికి పూనుకుని ఆ రకంగా చేస్తున్నాడు కమ్యూనల్ సివిల్ కోడ్ అని. అలాగే మేము ఈ uniform civil code, common civil code మార్చేస్తామని చెప్పి ఇప్పటికే ఉత్తరాఖండ్లో ఒక సివిల్ కోడ్ తీసుకొచ్చారు. అదంతా ప్రమాదకరంగా ఉందో మనం వ్యాఖ్యానాలు వచ్చి అటువంటి పద్ధతి ఉండకూడదు. మేము చెప్తున్నాం ఖచ్చితంగా వివిధ మతాల్లో ఉండే పర్సనల్ లాస్ని మహిళలకు సానుకూలంగా మార్చేదానికి చర్చలు జరపాలి, అవసరమైన మార్పులు తీసుకురావాలి. ఆ పని చేయడం ప్యాట్రియార్కీ, పురుషాధిక్యం అనేది పర్సనల్ లాస్లో ఉంది అన్ని మతాలకు సంబంధించిన. ఆ మతంలో మహిళలు ఆ మతంలో ఉండే పురుషులతో సమానంగా తీసుకొస్తే ఆ తర్వాత అందరికీ సమానమైన వాటి గురించి ఆలోచించు. అది చేయకుండానే చేయడం అంటే మహిళలకు మేలు జరగదు, ఇతర మైనారిటీలకు మేలు జరగదు. ఇప్పుడు ప్రభుత్వమే చెప్తుంది మేము దళిత, మేము గిరిజనుల జోలికి పోమని చెప్పేసి. మరి అటువంటి ప్రత్యేకమైన విభజనలు ఉన్నప్పుడు వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వ్యవహరించాలి. ప్రభుత్వం అట్లా వ్యవహరించలేదు. తన స్వార్థ రాజకీయాలకి, ఓటు రాజకీయాలకి దీన్ని వాడుకుంటున్నారు. మేము అభ్యంతరం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇక రెండవ విషయం, కేంద్ర ప్రభుత్వం అగ్రి స్టాక్ అని చెప్పేసి ఒక మిషన్ని ప్రారంభించింది, ఒక పథకాన్ని ప్రారంభించింది. ఇది మన బడ్జెట్లో కూడా చెప్పారు. దానికి అనుగుణంగా ఇప్పుడు రాష్ట్రాల మీద ఒత్తిడి చేస్తుంది. ఈ అగ్రి స్టాక్ అంటే ఏమిటంటే, మనిషికి ఆధార్ కార్డు ఉన్నట్టు భూమికి ఒక ఐడి కార్డు ఇస్తారు. ప్రతి సర్వే నంబర్లో ప్రతి ప్లాట్కి ఒక ఐడి కార్డు ఇస్తారు. దీనికోసం మూడు, ఒకటి రైతుల రిజిస్ట్రీ తయారు చేస్తారు, రెండవది భూముల రిజిస్ట్రీ తయారు చేస్తారు, మూడవది ఈ భూమికి రైతుకి లింకు పెడతారు. ఇదంతా కేంద్రంలో డిజిటైజ్ చేసి డిజిటల్ పోర్టల్లో పెడతారు. దీన్ని ఎవరైనా ఆ పోర్టల్లో నుంచి ఎక్కడ ఏంటి అనేది సదరు వ్యక్తి చూసుకోవచ్చు, బయట వాళ్ళు చూసుకోవచ్చు. ఇది ఉద్దేశం. ఈ ఉద్దేశం మనకు చాలా మంచిగా ఉందని చెప్పేసి అనిపిస్తుంది. కానీ దీంట్లో అంతర్లీనం ఏమిటంటే, ఈరోజు రైతులకు ప్రైవసీ ఉండదు. ఈ రైతుల డేటా అంతా ప్రపంచం అంతా ఎవరైనా చూసుకోవచ్చు. మల్టీనేషనల్ విత్తనాల కంపెనీలు చూసుకోవచ్చు, పురుగు మందుల కంపెనీలు చూసుకోవచ్చు, అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు చూసుకోవచ్చు. రేపు ఇవన్నీ స్టాక్ అయిన తర్వాత మీరు పత్తి వేస్తే మీకు పత్తి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి మీ సెల్ ఫోన్లో. ఈ రూపంలో ఇవన్నీ వాళ్ళ లాభం కోసం రైతుల డేటాను సేకరించి వాళ్ళ లాభం కోసం ఇది తయారు చేస్తున్నారు మొదటి విషయం. రెండవది, ఇవన్నీ ఏం చెప్తున్నారంటే కంక్లూజివ్ గ్యారంటీ టైటిల్ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ ఫాము, డాక్యుమెంట్స్ ఇవన్నీ అవసరం లేకుండా పోర్టల్లో ఉన్నారంటే మీకు యజమాని చట్టబద్ధం అయిపోతుంది. కంక్లూజివ్ గ్యారంటీ టైటిల్ ఇవ్వడం కోసం ఇది చేస్తున్నాం అంటున్నారు. ఎందుకు ఇది? మీరు కంప్యూటర్లోనే అమ్మకాలు కొనుగోలు జరపడానికి ఇది ఉద్దేశించింది. అంటే ల్యాండ్ మార్కెట్స్ని అభివృద్ధి చేయడానికి, ల్యాండ్ అమ్మకాలు కొనుగోలుని పెంచేదానికి ఇది ఉద్దేశించింది. ఈ పెంచడంలో ఎవరు కొనుగోలు చేస్తారు? పేద రైతులు ఇటువంటి వాళ్ళు అమ్ముకుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కొనుక్కుంటారు, కార్పొరేట్ వ్యవసాయం వస్తుంది, కాంట్రాక్ట్ వ్యవసాయం వస్తుంది. మూడు చట్టాలు ఏవైతే, నల్ల చట్టాలు ఏవైతే రద్దయినాయో, కాంట్రాక్ట్ చట్టం, అలాగే కార్పొరేట్ వ్యవసాయం, అవన్నీ తిరిగి ఈ రూపంలో మళ్ళీ పరోక్షంగా ఈ రద్దు చేసినట్టే ఉంది, మళ్ళీ ఈ రూపంలో వాటిని తీర్చిపెట్టడానికి, మొత్తం కార్పొరేట్ అగ్రిటెక్ కంపెనీస్కి లాభం చేయడానికి ఇది వస్తుంది. ఇక మూడవది ఏంటంటే దీనికోసం రాష్ట్రాలు, ఇదంతా దేశం అంతా ఒకేసారి జరగాలి, దేశంలో ఉండాలి, రాష్ట్రాల మీద ఒత్తిడి చేస్తుంది. ఈ ఒత్తిడిలో మొట్టమొదటి ఈళ్ళై చేసింది జగన్మోహన్ రెడ్డి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు, తీవ్రమైన వ్యతిరేకత మళ్ళీ చంద్రబాబు దాన్ని. ఇక్కడ ధరణి పేరుతో చంద్రశేఖరరావు ప్రయత్నం చేసాడు, చాలా సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భూమాత పేరుతోటి, పద్ధతి ఏం మారలా, సిస్టమ్ ఏం మారలా, భూమాత పేరుతోటి ఇప్పుడు మళ్ళీ ఈయన ప్రారంభించారు. ఇది ఈ అగ్రిస్టాక్కి అలాగే ఈ బీజేపీ రాష్ట్రాల మీద ఒత్తిడి చేసే దీనికి ఉంది. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు చాలా గొప్ప చట్టాన్ని తీసుకురాబోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. ROR సవరణ చట్టాన్ని తీసుకొస్తుంది, దాని అంతరార్థం ఇది. ఇది ఒక భాగం వాళ్ళ లాభం. మా వైపు నుంచి ఏంటంటే రైతులకి ఇమీడియట్ గా చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. పేదవాళ్ళ రైతుల టైటిల్స్ అన్ని ఎవడెవడికో పోతాయి, అలాగే గిరిజనుల టైటిల్స్ ఎవడెవడైనా స్వాధీనం చేసుకోవచ్చు. ప్రభుత్వ భూములు, కామన్ ల్యాండ్స్, అన్యాక్రాంతమైన భూములు, ఇటువంటి వాటినన్నింటినీ పెద్ద పెద్ద వాళ్ళు ఈ కంక్లూజివ్ గ్యారంటీ పట్టా కింద వాళ్ళు మారిపోతారు. ఈ అక్రమాలు ఇవన్నీ చట్టబద్ధం అయిపోతాయి అనేది మా ఆందోళన. దానికి అవసరమైన జాగ్రత్తలన్నీ తీసుకునేది చేయకపోతే ఈ పేద రైతులు వీళ్ళందరూ తీవ్రంగా నష్టపోతారని చెప్పింది. అందుకని మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిందంటే, ధరణి అమలు మీద ఒక కమిటీ వేసింది రాష్ట్ర ప్రభుత్వం. కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను బయట పెట్టండి, దాని మీద రైతులతో చర్చించండి, ఎలా మీరు ఆ లోపాలను సవరిస్తున్నారో అవి ప్రకటించండి. ఒకటి మేము చెప్తున్నాం, కౌలు రైతులకి నష్టం జరుగుతుంది, చిన్న రైతులకు నష్టం జరుగుతుంది, అన్యాక్రాంత భూములు ప్రభుత్వ భూములు సేద్యం చేసుకుంటున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది, అసైన్మెంట్ భూములు వాళ్ళకి నష్టం జరగబోతుంది. అలాగే కబ్జా భూములు సొంతం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి, అమాయకులు కబ్జా భూములు. వీటన్నిటిని నిరోధించేదానికి మీరు ఏం తీసుకుంటున్నారు? చట్టంలో చేసిన కోర్టులకు వెళ్ళమని, అంటే ఇవన్నీ ఆక్రమించేసిన తర్వాత ఓనర్స్ కోర్టులకు వెళ్ళాలి, మాది స్వాధీనం చేస్తుంది. ఇది న్యాయం కాదు. దానికి ఏర్పాటు జరగలేదు, ఏర్పాటు జరిగేట్టు ప్రయత్నించాలి. లేకపోతే బీజేపీ చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు చేశారంటే అది మన గౌరవం కూడా కాదు. అందుకని ఈ విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం.